విద్యాశాఖ తరఫున దుశ్శాలువతో సత్కరించవలసిందిగా పత్రికగా చేసినటువంటి యానాం ప్రాంతీయ పరిపాలన విద్యాశాఖ తరఫున
कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा शुभं कुरु त्वं कल्याणे
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సా
दीपज्योतिर्नमोऽस्तु ते दीपज्योतिर्ब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योति।
We are introducing, the government of Puducherry has introducing many schemes for the welfare of children and for the upliftment of the children also. The relief scheme, one of the relief scheme is for the girl children.
బాలల అభివృద్ధి కోసం ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుందని, ఆ పథకాలను సక్రమంగా ఉపయోగించుకుని బాలలు అభివృద్ధి చెందాలని కోరుకున్నటువంటి ప్రాంతీయ పరిపాలనాధికారి మునిస్వామి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ఆహ్వానాన్ని మన్నించి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి శ్రీ మల్లాడి కృష్ణారావు గారిని బాలలను ఉద్దేశించి తమ సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన, వేదికను అలంకరించిన పెద్దలకు, అధికారులకు, అలాగే మా ముందున్న ముఖ్యంగా టీచర్స్కి, పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారం. పిల్లలకి ఆశీస్సులు. భారత ప్రభుత్వం కానీ పుదుచ్చేరి ప్రభుత్వం నవంబర్ పద్నాలుగో తారీఖున పిల్లల పుట్టినరోజు కార్యక్రమాన్ని ఏ విధంగా అయితే చేసుకుంటూ ఉంటారో అదేవిధంగా ఈ భారతదేశాన్ని మొట్టమొదటిసారిగా పరిపాలన చేసిన జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజుని చిల్డ్రన్స్ డేగా ప్రభుత్వం నడిపిస్తూ ఉంది. చాలామంది ప్రధానమంత్రులు ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో పరిపాలన చేసిన వాళ్ళు ఉన్నా కానీ ఇటు ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ గుర్తించేది కొంతమంది మాత్రమే. దాంట్లో ముఖ్య ముఖ్యమైన వ్యక్తి ఆనాటి స్వతంత్రం తర్వాత పరిపాలన చేయడం చాలా కష్టమైన పరిస్థితుల్లో ప్రధానిగా వచ్చి ఆ సంవత్సరమో ఆ ఐదు సంవత్సరాల గురించి కాకుండా రాబోయే తరాల కోసం వారు తీసుకున్న నిర్ణయాలు ఈ రోజుకి కూడా ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతూ ఉన్నాయి. దానికోసమనే ఇప్పటి వరకు అనేకమైన మంది ప్రధానమంత్రులు పరిపాలన చేసినా కానీ అందులో కొంతమంది మాత్రమే జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, పివి నరసింహరావు కానీ, వాజ్పేయి గారు కానీ, అలాగే మన్మోహన్ సింగ్ కానీ, ఇప్పుడుండే ప్రధానమంత్రి కానీ కొంతమందిని మాత్రమే గుర్తు పెట్టుకునే విధంగా భారతదేశానికి ప్రపంచంలోనే ఒక పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చే విధంగా వారి పరిపాలనని ఈ భారతదేశ ప్రజలకు ఉపయోగపడే విధంగా పరిపాలన చేస్తున్నారు. అందుకనే వారు మన మధ్య లేకపోయినా కానీ వారు తీసుకున్న నిర్ణయాలు ఈ భారతదేశానికి ఉపయోగపడే విధంగా ఉపయోగపడినందుకు వారి పుట్టినరోజు కార్యక్రమాన్ని మన ఇంట్లో మన పిల్లలు పుట్టినరోజు కార్యక్రమాన్ని ఏ విధంగా అయితే చేసుకుంటామో, భారత ప్రభుత్వం వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఆ ప్రభుత్వాలకి ఏ ప్రభుత్వాలైనా కానీ వారందరూ కూడా ఈ ఈరోజు కార్యక్రమాన్ని జరిపించుకుంటూ ఉన్నారు. అందుకని పిల్లలకి చదువు కంటే ముఖ్యంగా క్రమశిక్షణ నేర్పండి. పిల్లలు ఏ విధంగా ఉండాలో, తల్లిదండ్రుల దగ్గర ఏ విధంగా ఉండాలో, అలాగే టీచర్స్ దగ్గర ఏ విధంగా ఉండాలో, పిల్లలు కూడా టీ టీచర్స్ కూడా పిల్లల్లో ఏ విధంగా పిల్లల దగ్గర కూడా మనం ఏ విధంగా ఉండాలో మనం ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితులు ఈరోజు ఉన్నాయన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు, తెలియజేస్తూ ఉన్నాను. మన కంటికి తల్లి తండ్రి తర్వాత దైవం లాంటి టీచర్ని తల్లిదండ్రులుగా పోషిస్తూ ఉంటారు. మన కంటికి మన పిల్లలు ఇంట్లో మన పిల్లల్ని కూతురైనా కొడుకునైనా ఏ విధంగా అయితే కంటితో చూస్తూ ఉంటామో ఆ విధంగానే మన దగ్గర ఉన్న పిల్లలు కూడా చూసే విధంగా ఉంటేనే ఈ ఉపాధ్యాయుల వృత్తికి తగిన పూర్వం ముందు నుంచి కూడా తండ్రి తర్వాత ఉపాధ్యాయులు ఎంత ముఖ్యమైన వ్యక్తులు చెప్పేదానికి ఒక అర్థం ఉంటుంది. ఆ విధంగా నడుచుకోవాలని మనద మనం నడుచుకోవాలి, పిల్లల్ని కూడా ఆ విధంగా మంచి మార్గంలో నడిపించే విధంగా నడిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ నెల నిన్న నిన్నటికి ఇరవై ఐదో తారీఖున మన పాండిచేరి గవర్నమెంట్కి సంబంధించిన లెఫ్టినెంట్ గవర్నర్ గారు, అలాగే మన చీఫ్ మినిస్టర్ గారు, అలాగే మన పీడబ్ల్యూడి మినిస్టర్ గారు ప్రోగ్రాం ఇరవై ఐదో తారీఖున ఉంది. ఒరిజినల్గా ఇరవై ఒకటో తారీఖు వరల్డ్ ఫిషరీస్ డే, కానీ ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు కంప్లీట్ అవ్వకపోవడం, అలాగే పాండిచ్చేరిలో కూడా సీఎం గారికి అలాగే పీడబ్ల్యూ మినిస్టర్ కూడా కార్యక్రమాలు ఉండడంతో నిన్న ఇరవై ఐదో తారీఖుకి కొంచెం నన్ను అడిగి ఉన్నారు. మరలా ఈ రోజు మాట్లాడినప్పుడు ఇరవై ఆరు కానీ ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖు కానీ ప్రోగ్రాం ఉంటుంది. ఆ రోజు మన యానానికి సంబంధించిన ఒక ఫైవ్ ఎంఎల్డీని ఎనిమిది కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు తీసుకొచ్చిన మన బొటానికల్ గార్డెన్లో ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని అమృత్ స్కీమ్ ద్వారాగా నేను తీసుకొచ్చిన స్కీమ్ ఆ రోజుని ఫౌండేషన్ వేసి వర్క్ మొదలు పెట్టబోతున్నాం. అలాగే రెండోది ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో యానంలో ఉండే డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ట్రీట్మెంట్ చేసి గోదావరిలో వదిలే ప్రాజెక్ట్ని కూడా ఆ రోజున ఫౌండేషన్ వేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ముఖ్యంగా ఆడపిల్లల కోసం ఏఎన్ఎం జిఎన్ఎంకి సంబంధించిన ఒక రెండున్నర కోట్ల రూపాయలతో ఆవేళ మన మినీ ఫాముల సైట్లో అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. దాని తర్వాత మళ్ళా ఏడు కోట్ల రూపాయలతో బీఎస్సీ నర్సింగ్ రాబోయే సంవత్సరానికి ఆ బిల్డింగ్ కూడా రాబోయే రోజులు ఫస్ట్ ఫేజ్ అయిన వెంటనే సెకండ్ ఫేజ్ అది కూడా స్టార్ట్ అవుతుందన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలతో సాయి స్పోర్ట్స్ హాస్టల్ని ఈ మధ్యనే అరెకరం భూమిని మన ఐటీఐ బ్యాక్ సైడ్ని ఒక అరెకరం భూమిని ఇప్పించడం జరిగింది. దాంట్లో వారి పిల్లలకి కావలసిన ఆ హాస్టల్ ఆ రోజుని ఫౌండేషన్ వేసి వర్క్ మొదలు పెట్టడం జరుగుతుంది. దానికి మన పాండిచ్చేరి నుంచి వచ్చిన అధికారులతో పాటు రీజనల్ డైరెక్టర్ ఇది సాయి స్పోర్ట్స్ సెంటర్ వారు కూడా ఆ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఇదే కాకుండా ఓఎన్జీసీకి సంబంధించిన ఐదు వేల ఐదు వందల ఇరవై మందికి దగ్గర దగ్గరగా రెండు ముందు యాభై నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు, అలాగే రెండు వందల ముప్పై ఒక్క మందికి ఆరు కోట్ల ముప్పై ఏడు లక్షల యాభై ఆరు వేల రూపాయలు, టోటల్గా థర్డ్ ఇన్స్టాల్మెంట్లో ఇంకొక ముప్పై ఐదు కోట్ల రూపాయలు, ఇవన్నీ కలిపితే దగ్గర దగ్గరగా తొంభై నాలుగు తొంభై మూడు కోట్ల రూపాయల్ని వారు వారి చేతుల మీదుగా ఆ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఫార్మర్స్కి ఇచ్చే సబ్సిడీ కానీ, అలాగే ఫార్మర్స్ ఇన్సూరెన్స్ కానీ, డ్యామేజెస్ కానీ, ఇంకా వెటనరీ డిపార్ట్మెంట్ ద్వారాగా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఇచ్చే బెనిఫిట్స్ కూడా ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కనకాలపేటలో the freedom fighter Kona Narsaiah గారికి పేరున ఎయిర్పోర్ట్ అథారిటీ ద్వారాగా నేను సిఎస్ఆర్ ఫండ్ నుంచి తీసుకొచ్చిన ఒక మినీ స్టేడియంని లాస్ట్ నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆ విధంగా ఉంటే ఈ మధ్యలే ఇంకొక యాభై ఎనిమిది లక్షల రూపాయలు చేసి కనకాలపేటలో ఆ మినీ ఇండోర్ స్టేడియంని ఆ రోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారాగా ఒక నలభై ఎనిమిది లక్షల రూపాయలతో కట్టే బిల్డింగ్ని కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అధికారులతోటి మనం చేసుకుంటూ దానికి కావలసిన పర్మిషన్ తీసుకుంటూ ఇటు ముఖ్యమంత్రి గారు, అలాగే కన్సర్న్ మినిస్టర్స్, అలాగే చీఫ్ సెక్రటరీ, ఎల్జీ పర్మిషన్తో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటున్న విషయాన్ని మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నారు.
రాబోయే రోజుల్లో కూడా ఇంకా యానానికి అనేకమైన మంచి కార్యక్రమాలు జరగాలని, మన ఊరు మన యానం అన్న దాని మీదే ఇన్ని సంవత్సరాలుగా నేను ఈ రాజకీయాల్లోకి అడుగుపెట్టి వచ్చే నెల ఇరవై ఒకటో తారీఖు ముప్పై సంవత్సరాలు పూర్తవుతున్నా కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా ప్రజలు నా ఊరు అన్న విధంగానే దీన్ని డెవలప్మెంట్ చేయగలిగాం. రాబోయే రోజుల్లో ఇంకా అనేకమైన స్కీమ్స్తో ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరూ కూడా సహకరించాలి. ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రజాప్రతినిధులు ఉన్నా మనం చేయవలసిన కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలని, మీ అందరూ కూడా పిల్లల్ని మంచి మార్గంలో తీసుకెళ్లే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు విజయవాడలో ఒక ఎయిట్ థర్టీకి ఫంక్షన్ ఒక వస్తానని చెప్పున్నాను. నేను బయలుదేరాల్సి ఉంది. లాస్ట్ వరకు కాకుండా నేను మీ దగ్గర నుంచి నాకు సెలవు ఇప్పించండి. అలాగే వచ్చే ఫ్రైడే ఆంధ్ర చీఫ్ మినిస్టర్ని అలాగే ఆంధ్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్తో యానానికి సంబంధించిన ఇష్యూస్ కానీ ఇలా ఈ జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలతోటి నాకు ఈరోజు ఒంటి గంటకి నేను ఈరోజు అడగడంతో ఒరిజినల్గా రేపు అపాయింట్మెంటు, కానీ ఆంధ్ర చీఫ్ మినిస్టర్ రేపు సెంట్రల్ ఢిల్లీ వెళ్తున్న వల్ల మళ్ళా ట్యూస్డే వెళ్ళి మనకి కావాల్సిన కొంత ల్యాండ్ విషయం కూడా నేను ఆల్రెడీ గత ప్రభుత్వంతో చర్చించడం జరిగింది, ఈ ప్రభుత్వంతో అధికారులతో చర్చించడం జరిగింది. అలాగే chief minister deputy chief minister తోటి కూడా నేను ముందు వారితో చర్చించిన తర్వాత గతంలో కూడా మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకి తాగడానికి మంచినీళ్ళకి ల్యాండ్ లేకపోతే యాభై మూడు ఎకరాలు తీసుకొచ్చాం. ఇప్పుడు కూడా ఒక ఐదు నుంచి పది ఎకరాల వరకు ఆంధ్ర భూమిని యానానికి తీసుకునే విధంగా నేను చర్యలు తీసుకోవడం జరిగింది.
నా వంతు కృషి చేస్తానని చక్కగా సెలవిచ్చినటువంటి మల్లాడి కృష్ణారావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.